ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే బాగా కోల్డ్గా ఉంది, అందుకే వేడివేడిగా చేపల పులుసు తినాలనిపించింది. ఇంకేం చేస్తాం, మన కోరికను మన పేరెంట్స్ ముందు పెట్టేశాము. ఇంకా వెంటనే మా ఫాదర్ మార్కెట్కి వెళ్ళి రెండు బంగారు తీగలు అయితే తీసుకొచ్చేసారు. చేపల పులుసు అనేది చాలామంది పెడతారు, చాలా విధాలుగా పెడతారు. ఎవరు ఎలా పెట్టినా సరే కొంతమందికి వాళ్ళ ఇంట్లో పెట్టినవే నచ్చుతాయి. అలానే నాకు కూడా మా ఫాదర్ మా మదర్ పెట్టినవే నచ్చుతాయి. ఇంకా వేరే కర్రీస్ ఏమైనా సరే చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ వెజ్ కానీ ఎలా పెట్టినా సరే కనీసం తినొచ్చు. కానీ చేపల పులుసు కనుక నచ్చలేదు అంటే కనుక ఒక్క ముద్ద కూడా తినలేము, అలా ఉంటుంది చేపల పులుసు. నాకైతే మా ఫాదర్ పెట్టింది అయితే అందులోనూ ఇంకా ఇష్టం అనమాట. ఇంకా చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా మా ఫాదర్ అయితే అవి బయట చేపించడానికి అయితే తీసుకువెళ్ళిపోయారు. ఇదివరకు మా మదరే చేసేవారు. అప్పుడు మా ఇంటి ముందు చాలా స్పేస్ ఉండేది. ఇప్పుడు మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాం, సో మాకు కుదరదు కాబట్టి బయటే చేపిస్తున్నాం. అవి అయితే మనం దగ్గరుండి నీట్గా చేపించాలి, లేదంటే పెద్ద పెద్దగా కోసేస్తారు. అప్పుడు ముక్క పులుసుకి సరిగ్గా పట్టదు. సో దగ్గరుండి మా ఫాదర్ అయితే ఇలా చిన్నగా అయితే కట్ చేయించారు. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే నీట్గా సాల్ట్ అండ్ పసుపు వేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలి ఒక నాలుగైదు సార్లు. సాల్ట్ పసుపు వేసుకొని కడగకపోతే నీచు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకే ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఇంకా తర్వాత మనం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఒక గుప్పెడంత చింతపండు తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఈ లోపల అయితే కనుక మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాము, అది అందరికీ తెలుసు కదా. ఇంకా పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. అండ్ రెండు టమాటాలు కూడా తీసుకొని కట్ చేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఇదంతా ఒక గ్రైండ్ చేసేసుకోవాలి కొంచెం పేస్ట్ లాగా. ఇది పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయలో హాఫ్ తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి ఆ ఆయిల్లో వేసేసి ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఆ ఆయిల్లో అయితే వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. కొంతమంది అయితే ఇలా ఆనియన్స్ కట్ చేసి వేయరు, డైరెక్ట్ పేస్ట్ వేసేస్తారు. మనం ఇందాక చేసుకున్న పేస్ట్ ఆనియన్ టమాటా. కానీ కొంతమంది అయితే ఇలా వేస్తారు. ఇలా ఒక ఆనియన్ మాత్రమే ఇలా సన్నగా కట్ చేసుకొని వేస్తే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. ఈ లోపల మనం నానబెట్టిన చింతపండులో నుంచి అయితే ఆ పులుసు తీసుకొని సపరేట్గా ఒక దానిలో వేసేసుకోవాలి. పులుపు తినే వాళ్ళైతే ఇంక ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇంత పులుపు అవసరం లేదు అంటే కనుక కొంచెం తగ్గించేసుకోండి. మేము పులుపు ఎక్కువే తింటాం, అందుకే మేము ఎక్కువే తీసుకుంటున్నాం చింతపండు పులుసు అనేది. ఇలా చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకొని ఈ లోపల ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవచ్చు బాగా. లేదు అంటే కనుక ఆనియన్ టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసి ఇది కొంచెం ఒకసారి అటు ఇటు కలిపి ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ త్రీ స్పూన్స్ అయితే పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్మెల్ వస్తుంది, అందుకే వేసుకున్న వెంటనే కొంచెం బాగా ఆయిల్లో అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా వదిలేస్తే మనకి ఇది కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇది ప్యాన్కి అంటుకోకుండా కొంచెం కలుపుతూనే ఉండాలి, మంట మీడియంలో పెట్టుకొని. లేదు అంటే కనుక ప్యాన్కి అయితే అంటుకుంటుంది.
ఇది ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో మనం ఒక టూ త్రీ స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి. ఎప్పుడన్నా సరే నాన్ వెజ్లో కారం అనేది చాలా ఇంపార్టెంట్. కారం బాగాలేదు అంటే టేస్ట్ కూడా బాగోదు. అలానే చేపల పులుసులో చింతపండు కూడా అంతే ఇంపార్టెంట్. నెంబర్ వన్ చింతపండు తీసుకొని యూస్ చేయండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు కారం రెండు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఇంకొంచెం వేసుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ తినకూడదని మేమైతే ఆయిల్ ఎక్కువ వేయలేదు. లేదు అంటే కనుక ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు మీరు. మంటని మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. దాని తర్వాత ఇది మనకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కనిపిస్తుంది కదా, ఇందులో ఒక చిన్ని గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకొని అలా ఒక టూ మినిట్స్ అయితే అలా మగ్గనివ్వాలి. ఈ లోపల మనం మసాలా అయితే వేయాలి. మేమైతే మసాలా నూరుతున్నాం, మీరు కావాలంటే మిక్సీ వేసుకోవచ్చు. దానికి కావాల్సింది గసగసాలు, నాలుగు యాలకులు, నాలుగు లవంగి మొగ్గలు అండ్ రెండు మూడు దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా మనం నూరుకోవాలి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, ఇందులోనే ధనియాలు కూడా వేసుకొని నూరుకోవచ్చు. బట్ ఆల్రెడీ ధనియాల పొడి వేరుగా ఉంది, అందుకే మేము ఇంకా ధనియాలు వేయలేదు. ఇంక ఈ ఫోర్ వేసేసుకొని నూరేస్తున్నారు. నాకు తెలిసి ఇలాంటి కలవరాయి అంటారు దీన్ని. ఇది నాకు తెలిసి చాలామంది ఇళ్ళల్లో ఉండదు. ఇదివరకు అయితే ఇందులోనే మొత్తం అన్ని మసాలాలు నూరుకోవడం అన్నీ చేసుకునేవారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే నూరేవారు. ఇప్పుడు ఎవరింట్లో ఉంటున్నాయి చెప్పండి. మీలో ఎవరి దగ్గరన్నా ఈ కలవరాయి ఉందా? ఉంటే కమెంట్ చేసేయండి. ఎందుకంటే మనం ఇలా చేత్తో స్వయంగా నూరుకున్నవి వేరు కదా, దాని టేస్టే వేరు. మిక్సీలో వేసిన దానికి దీనికి మనం చాలా డిఫరెన్స్ చూస్తాము. లైక్ రోటు పచ్చడి టేస్ట్ వేరు, అదే పచ్చడి మనం మిక్సీలో వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది. అలానే మసాలాలు కూడా మనం ఇలా నూరుకున్నది వేరు, మిక్సీ వేసుకున్న టేస్ట్ వేరు. ఇంక ఇలా నూరిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఇది అయిపోతుంది. ఈ లోపల మనం పక్కన ఇందాక స్టవ్ పైన ఉన్న దానిలో వెంటనే డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇంక వేసేసుకొని ఈ మసాలా మొత్తం అంతా పట్టేటట్టు నీట్గా అయితే కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి అండ్ జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అది ఇవన్నీ ఇందులోనే వేసుకోవాలి. లేదు అంటే కనుక కొంతమంది పులుసులో వేసుకుంటారు, దానిలో కన్నా ఇందులో వేసుకుంటేనే మొత్తం అంతటికి పడుతుంది ఈ మసాలా అనేది. తర్వాత దీనిలో ఇంకో గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇది ఒక ఫైవ్ మినిట్స్ అనేది అలా వదిలేస్తే ఇందులో నుంచి మనకు కొంచెం ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ నీట్గా కడుక్కొని పెట్టుకున్న ఆ చేప ముక్కలను అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మనం దీన్ని కలపాలి. నార్మల్గా గంటి పెట్టుకొని వీటితో అయితే కలపకూడదు. ఇది బంగారు తీగ కదా, ఇంకొంచెం డెలికేట్గా ఉంటుంది, దానివల్ల ముక్కలు విడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే మనం ఇలా ఒక క్లాత్తో పట్టుకొని ఇలా కలుపుకోవాలి. మనం ఎప్పుడు చేపల పులుసు ఇదనే కాదు, ఎందులో అన్నా సరే ఇలానే కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అయితే తీసిన తర్వాత మనకు అర్థమవుతుంది ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. తర్వాత మనం ఆల్రెడీ చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో వేసేసుకోవాలి. ముక్క మునిగేంత వరకు వేసుకోవాలి, ముక్క పైకి తేలకూడదు, మనకు కనిపించకుండా ఇలా వాటర్ అంతా ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసి మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేయాలి. దాని తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అలా తేలేంత వరకు ఇది అలా ఉంచాలి ఫైవ్ మినిట్స్ అయితే. దాని తర్వాత మనం కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా చేపల పులుసు అన్నంలో కలుపుకొని తింటే భలే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.